రంగారెడ్డి కలెక్టరేట్ లో అడిషనల్ కలెక్టర్ ను నటుడు మంచు మనోజ్ కలిశారు. ఇటీవల చోటు చేసుకున్న పలు విషయాల గురించి చర్చించారు. తన ఆస్తుల్లో ఉంటున్న వారిని ఖాళీ చేయించాలని కోరుతూ మోహన్ బాబు జిల్లా మెజిస్ట్రేట్ ను ఆశ్రయించారు. జల్పల్లిలోనే తన నివాసాన్ని కొందరు ఆక్రమించుకున్నారని ఆయన ఫిర్యాదులో తెలిపారు. తాను కొంతకాలంగా తిరుపతిలోనే ఉంటున్నానని తెలిపారు. అనంతరం ఆ నివాసంలో ఉంటున్న మనోజ్ కు కలెక్టర్ నోటీసులు పంపించారు. ఈ క్రమంలోనే వివరణ ఇచ్చేందుకు మనోజ్ తాజాగా అడిషనల్ కలెక్టర్ ను కలిసినట్లు తెలుస్తోంది. రంగారెడ్డి కలెక్టరేట్ లో అడిషనల్ కలెక్టర్ ను నటుడు మంచు మనోజ్ కలిశారు. ఇటీవల చోటు చేసుకున్న పలు విషయాల గురించి చర్చించారు. తన ఆస్తుల్లో ఉంటున్న వారిని ఖాళీ చేయించాలని కోరుతూ మోహన్ బాబు జిల్లా మెజిస్ట్రేట్ ను ఆశ్రయించారు. జల్పల్లిలోనే తన నివాసాన్ని కొందరు ఆక్రమించుకున్నారని ఆయన ఫిర్యాదులో తెలిపారు. తాను కొంతకాలంగా తిరుపతిలోనే ఉంటున్నానని తెలిపారు. అనంతరం ఆ నివాసంలో ఉంటున్న మనోజ్ కు కలెక్టర్ నోటీసులు పంపించారు. ఈ క్రమంలోనే వివరణ ఇచ్చేందుకు మనోజ్ తాజాగా అడిషనల్ కలెక్టర్ ను కలిసినట్లు తెలుస్తోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, మంచు మనోజ్ తాజాగా అడిషనల్ కలెక్టర్ ను కలిసినట్లు తెలుస్తుంది. సో దీనిపై డీటెయిల్స్ ఏంటి?
తండ్రి మోహన్ బాబు ఇటు రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కు ఫిర్యాదు చేసిన తర్వాత తన ఆస్తులలో కొంతమంది వ్యక్తులు ఉంటున్నారు, వారిని ఖాళీ చేయించి తన ఆస్తులను తనకు అప్పగించాలి, తన నివాసాన్ని తనకు అప్పగించాలంటూ కూడా ఆయన వాళ్ళ ఫిర్యాదునైతే ఇవ్వడం జరిగింది. జిల్లా మేజిస్ట్రేట్ కు ఈ ఫిర్యాదు ఇచ్చిన తర్వాత కలెక్టర్ దీని మీద చర్యలకు సిద్ధమయ్యారు. అయితే ప్రస్తుతం ఆయన యొక్క నివాసంలో ఆ చిన్న కొడుకు మనోజ్ ఉంటున్నాడు కాబట్టి అతనికి వెళ్లి నోరుగా ఇటు కలెక్టరేట్ కార్యాలయం నుంచి కూడా అధికారులు వెళ్లి నోటీసులు ఇవ్వడం జరిగింది. నోటీసులు ఇచ్చి వివరణ ఇవ్వాల్సిందిగా కూడా తెలియజేశారు. ఇక అందులో భాగంగానే కొద్దిసేపటి క్రితమే ఇబ్రహీంపట్నం మండలం కొంగరకలాన్ జిల్లాలో సమీకృత కార్యాలయంకు మనోజ్ వెళ్లారు. వెళ్ళి అక్కడ అడిషనల్ కలెక్టర్ ప్రతిమా సింగ్ ను కలిసి తన వివరణ ఇవ్వటం జరిగింది. ప్రస్తుతం సీనియర్ సిటిజన్ మోహన్ బాబు వేసినటువంటి పిటిషన్ కు సంబంధించి కూడా ఆయన హాజరై వివరణ అనేది ఇస్తూ ఉన్నారు. అయితే గత కొద్ది రోజుల నుంచి మోహన్ బాబు కుటుంబంలో చెలరేగుతున్నటువంటి ఈ వివాదాల మీద అనేక రకాలుగా కూడా ప్రచారాలు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మరొకసారి ఆ యొక్క నోటీసుల వ్యవహారం అనేది మరొకసారి యొక్క వీరి మధ్య ఉన్నటువంటి గొడవలను కూడా మరొకసారి వెలుగులోకి తీసుకొచ్చిందని చెప్పాలి. అయితే రీసెంట్ గానే వైపున మోహన్ బాబు ఇటు తన తిరుపతిలో ఉన్నటువంటి యూనివర్సిటీలలోకి మనోజ్ ని రానివ్వకుండా వైపున పోలీసుల చేత ఆఫ్ చేయించడంతో ఎప్పుడైతే ఇటువంటి ఘటనలు జరిగాయో అక్కడ కూడా కొంత గందరగోళ పరిస్థితి నెలకొంది. ఒకవైపున మనోజు అటు ఆళ్లగడ్డ వెళ్ళడం, అక్కడ నుంచి తిరుపతి వెళ్లి యూనివర్సిటీలోకి ప్రవేశిస్తున్నటువంటి పరిస్థితిలోనే మోహన్ బాబుకు సంబంధించినటువంటి వ్యక్తిగత సెక్యూరిటీ సిబ్బంది, అలాగే ఆయన ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో పోలీసులు మనోజ్ ను యూనివర్సిటీ లోపలికి వెళ్ళనివ్వకుండా కూడా అడ్డుకున్నటువంటి పరిస్థితి ఉంది. దాని తర్వాత ఒకరు వైపున విష్ణు, మరోవైపు మనోజ్ మధ్య అన్నదమ్ముల మధ్య ట్విట్టర్ వార్ అనేది చెలరేగింది. ఎక్స్ వేదికగా ఒకరిపై ఒకరు ఇండైరెక్ట్ గా విమర్శలు చేసుకున్నారు. సో ఇది చల్లారక ముందే ఇవాళ ఉదయం తన ఆస్తులలో కొంతమంది వ్యక్తులు నివసిస్తున్నారు, తను సీనియర్ సిటిజన్ గా జల్పల్లిలో గత కొంతకాలం నుంచి ఉంటున్నాను, తన ఆస్తులు వేరే వ్యక్తుల చేత ఆక్రమించబడి ఉన్నాయి, వాటిని ఇమ్మీడియట్ గా వెకేట్ చేయించి తనకు న్యాయం చేస్తూ తన ఆస్తులను తనకు అప్పగించాలి అని ఒక ఫిర్యాదు జిల్లా మెజిస్ట్రేట్ కు మోహన్ బాబు అందించడం జరిగింది. దీన్ని దర్యాప్తు చేసిన అనంతరం అక్కడ ఇంట్లో ప్రజెంట్ ఉన్నటువంటి వ్యక్తి ఆ చిన్న కొడుకు మనోజ్ కాబట్టి అతనికి నోటీస్ ఇచ్చి వివరణ అనేది తీసుకుంటున్నారు. ప్రజెంట్ ఆయన ఈ విచారణకు హాజరైనటువంటి పరిస్థితి ఉంది.
Right, thank you Ratnakumar.